కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలో గల వేదవ్యాస హై స్కూల్లో ఈరోజు ఉగాది ఉత్సవాల్ని ఘనంగా నిర్వహించారు. పాత సంవత్సరానికి వీడుకోలు చెప్తూ కొత్త సంవత్సరంలోకి అడుగెడుతూ ఉగాది సంబరాలు నిర్వహించుకున్నారు. పాఠశాల కరస్పాండెంట్ జూపాక ఉమామహేశ్వర్ మాట్లాడుతూ కొత్త ఆశలతో కొత్త ఆశయాలతో ముందుకు సాగాలని సూచిస్తూ అర్షడ్ వర్గాలను జయించాలంటే షడ్రుచులకు ప్రతీకలైనటువంటి ఆనందం, జీవితంలో ఉత్సాహం, చెడు బాధలు కలిగించే అనుభవాలు, నేర్పుకోవలసిన పరిస్థితులు, కొత్త సవాళ్లు, సహనం కోల్పోయేటట్లు చేసే పరిస్థితులు, వీటన్నింటి నుంచి బయటకు వచ్చేస్తేనే విజయం సాధిస్తామని, ఉగాది పచ్చడిలాగా కమ్మగా ఉంటుందని, అలాగే జీవితంలో ఎదగాలని ఆలోచన వస్తుందని, విశ్వావసునామ సంవత్సరం మనందరినీ విశ్వంలో వాసికెక్కించేలాగా అంటే గొప్ప పేరు సంపాదించుకునేలాగా ఉంటుందని ఆకాంక్షిస్తూ అందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, ఉత్సాహంగా ఉండాలని ఆకాంక్షిస్తూ అందరూ ఐకమత్యంగా ఉండాలని సూచించారు. అనంతరం చిన్నారులకు ఉగాది పచ్చడి మరియు స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్ గుర్రం దివాకర్, ప్రిన్సిపల్ కోట సదయ్య, జూపాక దేవమణి.
ద్వయ సంయుతం యుగం కాగా ఈ యుగానికి ఆది యుగాదిగా మారింది. ఉగాది శబ్దానికి ప్రతిరూపంగా ఉగాదిగా రూపొందింది. తెలుగువారే కాకుండా మరాఠీలు కూడా ఈరోజు గుడి పడ్వాగా తమిళులు.
మండల కేంద్రంలోని మన మీ వేదవ్యాస హై స్కూల్లో ముందస్తు ఉగాది ఉత్సవాలు నిర్వహించుకోవడం జరిగింది. ప్రతి పండుగని మేము వైభవంగా నిర్వహించుకుంటాం ముందస్తుగా మన పాఠశాలలో. ఎందుకంటే మన విద్యార్థులకు చిన్నతనం నుంచే సంస్కృతి సాంప్రదాయాలు తెలిస్తేనే వాళ్ళు భావి భారత పౌరులుగా ఎదిగి మంచి సమాజాన్ని నిర్మించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రతి పండుగని మన పాఠశాలలో ఘనంగా నిర్వహిస్తాం, వాటి ప్రాశస్త్యాన్ని తెలియజేస్తాం. ఈసారి ఉగాది కూడా అలాగే జరిగింది. ఉగాదిలో వేసేటువంటి ఆ ఉగాది పచ్చడి, చేసేటువంటి ఉగాది పచ్చడి కావచ్చు, భక్ష్యాలు కావచ్చు, తీపి పదార్థాలు కావచ్చు, పిండి వంటలు కావచ్చు, వాటి యొక్క ప్రాముఖ్యతను వివరించడం జరిగింది. తర్వాత అరిషడ్ వర్గాల్ని జయించాలంటే ఈ షడ్రుచుల నుంచి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది అనే విషయం వాళ్ళకి తెలియజెప్పి, పండుగ యొక్క ప్రాముఖ్యతను తెలియజెప్పి మన పాఠశాలలో ఘనంగా ముందస్తు ఉగాది ఉత్సవాలు నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి తల్లిదండ్రికి పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే పాఠశాల ఉపాధ్యాయ బృందానికి కూడా కృతజ్ఞతలు. సో ప్రతి ఒక్క పేరెంట్ని ఇదే రకంగా మీరు మమ్మల్ని ఆదరిస్తూ, మా పిల్లల్ని ఆశీర్వదిస్తూ, మమ్మల్ని ఆశీర్వదిస్తూ వేదవ్యాస హై స్కూల్ని దినదిన అభివృద్ధి చేస్తారని, అలాగే మీకు అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. విశ్వావసు విశ్వంలో వాసికెక్కేలాగా ఉండాలని ఈ విశ్వావసు సంవత్సరం మాకు మీకు అందరికీ ఉండాలని ఆకాంక్షిస్తూ ఇట్లు మీ Vedavyasa high school. Thank you.